యోగాతో మానసిక ప్రశాంతత లభిస్తుందని నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రానికి చెందిన ప్రముఖ యోగా గురువు హనుమంతు తెలిపారు. 11 ఏళ్లుగా తాను యోగా శిక్షణ తరగతులను నిర్వహిస్తున్నానని చెప్పారు. ప్రతిరోజు యోగా చేయటం వల్ల మానసిక ఒత్తిడి దూరం అవుతుందని, దీర్ఘకాలిక రోగాలను నయం చేసుకోవచ్చని తెలిపారు. ప్రశాంతమైన జీవన విధానం కొనసాగించేందుకు యోగా ఎంతగానో తోడ్పడుతుందని యోగా శిక్షణ పొందుతున్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు నర్సిరెడ్డి తెలిపారు.
చెప్పాలంటే ముఖ్యంగా నే చేసే పనిలో శ్రద్ధ పెరిగింది. మానసికంగా కూడా ప్రశాంతత దొరుకుతున్నది. ఎలాంటి ఏదైనా ఇబ్బందులు కూడా, నా పనిలో ఇబ్బందులు వచ్చినా కూడా దాన్ని ఈజీగా తీసుకోవడం అలవాటు పడింది. దీనివల్ల, ఈ యోగా వల్ల నాకు నా జీవితంలో ఈ 5 నెలల నుంచి చాలా మార్పు వస్తుంది.
5 మాసాల నుంచి నేను పాల్గొంటా ఉన్నాను. ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనడం వల్ల నాకు మానసిక ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఉదయం నుండి సాయంత్రం వరకు నా యొక్క శరీరం చాలా మంచిగా సహకరిస్తుంది. ఈ యోగా కార్యక్రమంలో ఇక్కడ నేర్చుకునేది కాకుండా మా గ్రామంలోని నేను పనిచేసే పాఠశాలలో కూడా విద్యార్థులకు ప్రతి తరగతిలో కూడా 5 నిమిషములు, తరగతి ప్రారంభం కంటే 5 నిమిషాల ముందు కూడా మా విద్యార్థులకు నేర్పిస్తా ఉన్నాను.